వైసీపీ నేత కారుమూరు నాగేశ్వరరావు ట్రాప్లో Janasena ఎమ్మెల్యే బొలిశెట్టి సత్యనారాయణ పడ్డారా? ఆయన ట్రాప్లో ఇరుక్కున్నారా? ఇప్పుడు ఇదే చర్చ. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఒక తీవ్ర దుమారమే రేగుతోంది. అయితే ఇందులో ప్రధానంగా కారుమూరి ట్రాప్లో చిక్కుకున్నారు బొలిశెట్టి అనేది ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే రాజకీయ ప్రత్యర్థుల నుంచి సహజంగానే ఎదురుదాడులు వస్తాయి, వాటిని తట్టుకొని నిలబడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా నాయకులకు ఉంటుంది అనేది పరిశీలకులు చెబుతున్నమాట. ఈ విషయంలో బొలిశెట్టి కాస్తంత దూకుడుగా వ్యవహరిస్తున్నారు అనేది ప్రధానంగా కారుమూరి చేసిన వ్యాఖ్యలను పట్టించుకోకుండా ఉంటే అసలు ఏ సమస్య కూడా వచ్చేది కాదు. కానీ వాటిని పట్టుకునే ముందుగా కేసు పెట్టించాలని భావించారు, కానీ కేసులు పెడితే కష్టమని భావించి వదిలేశారు. ఇప్పుడు ఎదురుదాడి చేస్తున్నారు. తనకు గన్మెన్ కూడా వద్దని పోలీసులకు పోలీసులకు కూడా చెప్పానని, నేరుగా కారుమూరి ఇంటికే వెళ్ళి తాడోపేడో తేల్చుకుంటానని బొలిశెట్టి వ్యాఖ్యానించారు. విపక్షంలో ఉన్నప్పుడు సహజంగానే గ్రాఫ్ పెంచుకునేందుకు నాయకులు ప్రయత్నిస్తూ ఉంటారు. దీన్ని ఎదుటివారు లైట్ తీసుకోవాలి, అంతేగాని రెడీ అయిపోయి కయ్యానికి కాలు దూవితే వారి ట్రాప్లో వీరు చిక్కుకున్నట్టే అనేది పరిశీలకులు చెబుతున్నమాట. ఇప్పుడు అచ్చంగా బొలిశెట్టి అదే చేస్తున్నారట. మరోవైపు రాజకీయంగా ఆయన ప్రజలకు చేరువ కావడం లేదు అనే విమర్శలు కూడా ఉన్నాయి. కేవలం నాలుగు గోడల మధ్య కూర్చొని రాజకీయం చేస్తున్నారనే విమర్శలు కూడా ఉన్నాయి. ఇలాంటి సమయంలో ప్రజల మధ్యకు వచ్చి పార్టీలు బలోపేతం చేయడంతో పాటు కార్యకర్తల్లో జోష్ నింపే ప్రయత్నం చేయాలి. కానీ ఆ దిశగా అడుగులు వేయకుండా వ్యక్తిగత అజెండాలను అనుసరిస్తూ వాటి ప్రకారం రాజకీయం చేయడం అనేది ఇప్పుడు చర్చకొస్తుంది. ఇది భవిష్యత్తును మరింత ఇబ్బంది పెడుతుంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. విపక్షాల ట్రాప్లో చిక్కుకోకుండా ఆలోచనాత్మకంగా రాజకీయాలు చేయాలని సూచిస్తున్నారు. అంటే ఆయన ఏదో సవాల్ విసిరితే ఈయన నేను వెళ్ళిపోతానని అనుకుంటే అది సీన్ రివర్స్ అవుద్ది. అంటే ఒక రకంగా ఇది ఆయన్ని బయటికి లాగడానికి కారుమూరి వేసిన ట్రాప్, ఆ ట్రాప్లో బొలిశెట్టి పడ్డారు అనేది కొంతమంది అభిప్రాయం.